హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి vijaya మీ ముందుకు వచ్చేసింది. అయ్యో vijaya అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా, indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు అయితే ఛాలెంజ్ వీడియోలు ఛానల్లో అయిందండి మన ఛానల్లో చేసి మళ్ళీ ఇప్పుడైతే మొదలు పెట్టేశాను. నేనైతే కనుక ఎవరితో చేస్తున్నానంటే sakhi ఫ్యాషన్ డైలీ వ్లాగ్స్ ఉన్నారు కదా, తనతో అయితే నేను ఛాలెంజ్ వీడియో చేస్తున్నాను. తనకు ఆల్రెడీ నేనైతే కనుక వంకాయ గురించి అయితే చెప్పేశాను. వంకాయ గురించి తను చేసింది రెండు రకాలు వంటలు చేయమని చెప్తే అదైతే కనుక మాటల్లోనే చెప్పాలండి, వంట చేసే పని లేదు, మనం ఎక్కడికి వెళ్ళే పని లేదు, ఇలా నించునే చెప్పాలి. తనైతే కనుక రూల్ ఏంటంటే మనం ఎప్పుడైతే మొదలు పెట్టామో అప్పటి నుంచి ఇంగ్లీష్ పదాలు అనేది రాకుండా చూసుకోవాలి. ఏ అయినా వస్తే కనుక మీరు వీడియో చివరి వరకు చూసి ఇన్ని వచ్చినాయి అని మీరు కామెంట్ చేయండి. ఇంకా మాలో ఎవరమైతే ఎక్కువ వచ్చినాయో వాళ్ళమైతే కనుక తర్వాత ఛాలెంజ్ అనే మనకి పనిష్మెంట్ ఉంటుంది, అది కూడా వీడియోలోనే చేస్తాం. తర్వాత వచ్చే వీడియోలో పనిష్మెంట్ అనేది ఉంటుంది. ఇంకా అయితే కనుక నాకు ఏ వీడియో గురించి చెప్పింది అంటే కంద గురించి చెప్పిందండి. కందతో రెండు రకాలైతే చెప్పు వదిన అని చెప్పింది. నేను వీడియో చివరిలో ఒక విషయం అయితే దీని గురించి చెప్దాం అనుకుంటున్నాను, కాబట్టి ఇప్పుడైతే కనుక మొదలు పెట్టేస్తాను. కంద గురించి రెండు రకాలైతే చెప్తాను. కంద కోసి పైన చెక్కు తీసేసి చిన్న అన్నీ ఒకే రకం ముక్కలు కోసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అయితే కనుక ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. దీనికి అల్లం వేయకూడదు, చిన్నులపై వరకు దంచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కనుక మనం ముందుగా పొయ్యి వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇంగువ వేసేసుకోవాలి. అది వేసి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేగిన తర్వాత మనం దంచుకున్న చిన్నులపాయ వేసుకోవాలి. దీనికి అల్లం వేయకూడదని చెప్పాను కదా, దంచుకున్న చిన్నులపాయ ఒక్కటే వేసుకోవాలి. అది కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కంద ముక్కలు వేసుకోవాలి. కంద ముక్కలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నీళ్లు పోసి కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మనకి యాభై శాతం అనేది ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు వేయాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క కూడా వేయాలి. ఇంకా అప్పుడు ఉప్పు కారం ఒకసారి చూసుకొని అన్నీ సరిపోతే గనక మనకి సరిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే గనక కొత్తిమీర వేసేసి చక్కగా కట్టేసుకోవడమే. ఇంతవరకు అయితే మనకి పులుసు అయిపోయింది. ఇగురుకు వచ్చేసేటప్పటికి ఇగురుకు కూడా అలాగే కంద ముక్కలు అనేది కోసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకే రకంగా కోసుకోవాలి. ముందైతే గనక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసి పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వే వేగిన తర్వాత దాంట్లో మన పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కంద ముక్కలు ఉన్నాయి కదా, అన్నీ ఒకే రకంగా కోసుకొని అవి వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేయాలి. పసుపు వేసి మూత పెట్టేసి బాగా మగ్గించి అప్పుడప్పుడు తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. ఆ తర్వాత అయితే కనుక మనం కారం అనేది బాగా ఉడికిపోయింది, ఇంకా మన కంద వేయించుకునే పని లేదు అన్నప్పుడు మనం కొంచెం కారం వేసేసి కొంచెం మసాలా పొడి చల్లేసుకుని దింపేసుకోవడమే. ఇది కంద ఇగురండి. నేనైతే కనుక రెండు రకాలైతే చెప్పాను, ఇంతటితో ముగిస్తున్నాను. ఓకే, కంద గురించి రెండు రెసిపీస్ అయితే నేను చెప్పాను కదా. ఇక్కడైతే కనుక షాకింగ్ విషయం ఒకటి చెప్తాను. నేను నా లైఫ్లో ఇంతవరకు కంద తినలేదు, వండలేదు. ఈ రెసిపీ కోసం నేను మా అమ్మని అడిగి నేను చెప్పాను ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. ఎందుకంటే నేను ఇంతవరకు తినని కూరల్లో ఏంది అంటే కందే, కానీ నాకు పద్దు ఇచ్చింది కాబట్టి నేను అది యాక్సెప్ట్ చేసి చేశాను. మీకు వీడియోలో ఇప్పటివరకు నేను అయిపోయిందని చెప్పా కదా, వీడియోలో ఎన్ని పదాలు ఇంగ్లీష్ వచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయండి. అలా చేయటం వల్ల ఎవరికైతే తక్కువ వచ్చినాయో వాళ్ళు గెలిచినట్టు, ఎక్కువ వచ్చిన వాళ్ళకైతే కనుక పనిష్మెంట్ ఉంటుంది. పనిష్మెంట్ అనేది మేమే ఇచ్చుకుంటాము. ఈసారి నేను పద్దుకు ఒక ఒకటి ఇస్తాను కదా, అది ఇచ్చినప్పుడు లాస్ట్లో పనిష్మెంట్ అయితే తను చేస్తుంది. ఏమి ఇచ్చాను ఏంటి అనేది చూడాలంటే ఇప్పుడే కదా నేను చెప్పేసేది. ఏంటి అంటే కనుక మునక్కాయ గురించి రెండు రెసిపీస్ అయితే చెప్పు పద్దు నువ్వు. నేను ఇప్పుడు కంద గురించి చెప్పాను, వంకాయ గురించి అయిపోయింది కాబట్టి మునక్కాయ గురించి రెండు రకాలైతే చెప్పేసి, ఓకేనా. మీకు మీరు ఏదైనా సరే పలా ఈసారి ఛాలెంజ్ అది ఇవ్వాలి అన్నప్పుడు మా కామెంట్ సెక్షన్లో రాస్తే గనక మేమిద్దరిలో ఎవరో ఒకరు ఇవ్వటానికైతే అవకాశం ఉంటుంది. మా ఇద్దరికి ఒకటైతే ఉందండి. ఇప్పుడు నేను కానీ పద్దు కానీ వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో అయితే అసలు రాయం మేమిద్దరం. ఎందుకు అంటే మేము ఒక లెక్కేసి రాసామనుకోండి, మీరు కూడా అదే నోట్ చేసి వేస్తూ ఉంటారు. కాబట్టి మేమైతే పర్సనల్గా చెప్పుకుంటాము, పద్దు నీకు ఇన్ని తప్పులు వచ్చినాయని. పద్దు ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తే కంపల్సరీ మీరు విజిట్ చేసి తను ఎన్ని తప్పులు చెప్పిందో చూసేసేయండి. ఈ ఛాలెంజ్ మీకు నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మరొకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you.